హలో అండి, ఈరోజు వీడియోలో తీపి gavvalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పాకం లేకుండా సింపుల్గా ఇలా చేసేసుకోండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు బెల్లము, ముప్పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని పావు tea spoon salt, one tea spoon ఇలాచి పౌడరు, వన్ టేబుల్ స్పూన్ కాచిన నూనె కానీ లేదంటే నెయ్యి కానీ వేసేసుకొని పిండిని బాగా కలుపుకోండి. పిండి ఇలా ప్రెస్ చేస్తే ముద్దలాగా అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి బెల్లం నీళ్ళని వేసేసుకొని పిండిని ఇలా చపాతీ ముద్దలాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఐదు నిమిషాలు పక్కన పెట్టండి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకొని మీకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకుని ఒక ప్లేట్లో వేసుకోండి. గవ్వల చెక్కకి నూనె అప్లై చేసుకొని ఇలా gavvalu చేసుకోండి. గవ్వల చెక్క లేకపోతే గనక ఇలాంటి చిల్లులు గరిటె మీద కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఒక కళాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుని gavvalu వేసేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకోండి.